ప్రియా దేవుని బిడ్డ, ఈ మార్నింగ్ మన్నాను వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు వారి నామములో శుభములు కలుగునుగాక. ప్రభు చెప్తున్నాడు, నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తాను. నిజంగా ఈరోజు ప్రభును ప్రేమించకుండా దరిద్రముతో, బాధలతో, కరువుతో, కష్టాలతో ఎంతోమంది కూడా ఈరోజు బ్రతుకుతూ ఉన్నారు. కరువులు, ఎటు చూసినా కరువులు, ఎటు చూసినా ఇబ్బందులు, ఎటు చూసినా ఆర్థిక సమస్యలు, ఉద్యోగ కొరతలు, ఎటు చూసినా కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లం. కానీ ప్రభు చెప్తున్నాడు, నన్ను ప్రేమించే వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను. అవునండి, ఆయన్ని ప్రేమించడం, ఆయన మాటను వినడం, ఆయన ఆజ్ఞల ప్రకారంగా బ్రతకడం. ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం బ్రతికినప్పుడు, ఆయన వాక్యానుసారంగా మనం బ్రతికినప్పుడు, ఆయన కటాక్షము మనపైకి దిగి మనల్ని కనికరించి, ఆయన దృష్టి మనపైన పెట్టి మనల్ని సమృద్ధితో కూడా నింపుతాడు. ఎందుకంటే దేవుని బిడ్డలు ఎప్పుడూ దరిద్రముతో ఉండడానికి దేవుడు కోరుకోడు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దేవునికి వారసులు కాబట్టి, దేవుని బిడ్డలు దేవునికి వారసులు, దేవుని సొత్తైన ప్రజలు ఎప్పుడు కూడా సమృద్ధితో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకే చెప్తున్నాడు, నన్ను ప్రేమించే వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానని. కనుక మనం ప్రభును ప్రేమించుదాం, మన బిడ్డలకు ఆ ప్రేమను నేర్పుదాం. తప్పకుండా దేవుడు నీకున్న సమస్యను, నీకున్న ఇబ్బందిని, నీకున్న కష్టాన్ని ప్రభు మార్చగలడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతమైన తండ్రి, మీకు మహిమ కలుగునుగాక. నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానంటున్నావు. ఈ మార్నింగ్ మన్నాను చూస్తూ ధ్యానిస్తున్న బిడ్డలను ఇంకనూ మీ దరికి చేర్చుకోండి. ప్రేమించేవారిగా, ఆజ్ఞలను పాటించేవారిగా, మీ మాట వినేవారిగా మలుచుకోండి. మీరు స్వాధీనం చేసుకోండి. స్వాధీనపరచుకుని దీవించి ఆస్వాదించు. ప్రతి ఒక్కరిని ఆస్తికర్తలుగా చేయండి. మీకే మహిమ కలుగునుగాక. ప్రార్థన వింటున్నందుకు, అలాగే చేస్తున్నందుకు, చేయబోతున్నందుకు వందనాలు. యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.